పరిశుద్ధుడు పాపం చేస్తే ఎవరు శిక్ష అనుభవించాలి? గట్టిగా చెప్పాలి, యేసు ప్రభువా. మనమే చేసినది మనము కాబట్టి, తెలిసి మనం చేసినాం కాబట్టి ఆ శిక్ష మన మీదే వస్తుంది. నువ్వు బ్రతికి ఉండగానే ఆ శిక్ష ఇస్తాడు దేవుడు. నా అనుభవం అది. ఇది కడపలో చదువుకునేటప్పుడు తొంభై ఐదో సంవత్సరంలో డిగ్రీ చదువుకుంటున్నప్పుడు నేను ఒక్క సంవత్సరం మూడు సార్లు దేవునికి దూరం అయిపోయినా. ఒకే సంవత్సరం ఒకే సంవత్సరం పరిచర్యలో ఉన్న అబ్రామ్ జోసఫ్ అంకుల్ దగ్గర విస్తారమైన సేవ పరిచర్య జరుగుతూ ఉంది. పరిచర్యలో ఆదివారం పరిచర్య చేస్తూ ఉన్నా, పరిచర్యకి వెళ్తూ ఉన్నా, యూత్ మీటింగ్లో ఉన్నా, అంతా చిన్నపిల్లల మధ్య పరిచర్య చేస్తూ ఉన్నా, కానీ ఎవరికి తెలియకోకుండా పాపము జోలికి వెళ్ళిపోయినా, పడిపోయినా, జారిపోయినా, ఎవరికి తెలియదు, నాకు నా దేవునికి తప్ప. తర్వాత తిరిగి దేవుడు క్షమించినాడు, తిరిగి బాగు చేసినాడు. హైదరాబాద్కి వెళ్ళిపోయినా తొంభై ఏడో సంవత్సరం ఉద్యోగం వచ్చింది. తొంభై ఎనిమిదిలో పెళ్ళి అయిపోయింది. రెండు వేలలో పిల్లోడు పుట్టాడు. రెండు వేల ఆరులో పాప పుట్టింది. రెండు వేల ఆరులో పాప పుట్టిన మూడు నెలలకు బాగున్నా నేను. ఎంత పాపం చేసినా నాకు I don't have any bad habits. ఆయన స్పైనల్ కార్డుకు నీకు ఇన్ఫెక్షన్ వచ్చింది. ఎందుకు వచ్చింది ఎవరికి తెలియదు. ఎంతోమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాం. ఆరు నెలలు బెడ్ రిడన్ అయిపోయినా, పడుకోనే ఉన్న ఆరు నెలలు ఉద్యోగం చేస్తూ, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ బీహెచ్ఎల్లో క్వార్టర్లో ఉన్నాం. ఆరు నెలలు ఎందుకు వచ్చింది ఎవరికి అంతుపట్టనటువంటి పరిస్థితి. ఎన్నో ఇన్వెస్టిగేషన్ చేశారు, ఎవరికి ఎన్నో మందులు వాడాను, బాగా కాలే. ప్రభు స్తోత్రం. ఇలాంటి సంఘస్థులు బీహెచ్ఎల్లో పాలాభిషేకం గారు, రాజకుమార్ అంటే బెతెస్తా ప్రార్థనా మందిరం వాళ్ళు నేను బ్రతకాలని పెద్ద ఆపరేషన్ చేయాలన్నారు. మూడు ఆపరేషన్లు వెన్నెముకకు. ఆపరేషన్ చేస్తే సక్సెస్ అయితే నడుస్తాడు, నిలబడతాడు, కూర్చుంటాడు. ఒకవేళ సక్సెస్ కాకపోతే చచ్చిపోడు. కానీ బ్రతికినంత కాలము కూర్చోలేడు, నిలబడలేడు, నడవలేడు. బ్రతికినంత కాలం ఇంకా బెడ్ మీదనే ఉండి చనిపోవాలా. ఎట్లా ఉంది బాధ, అంత బాధపడ్డాం. ఆపరేషన్ చేయాలంటున్నారు, చేస్తే సక్సెస్ కాకపోతే ఇంకా మళ్ళీ రీఆపరేషన్ ఉండదు. సక్సెస్ కాకపోతే బ్రతికి ఉంటాడు, కానీ చచ్చిన శవంలా జీవితాంతము మంచంలోనే ఉండాలి. వేదన, బాధ, చిన్న పిల్లలు. ప్రభు స్తోత్రం. పరిశుద్ధుల ప్రార్థన, మా దీన ప్రార్థన దేవుడు ఆలకించినాడు. రెండు వేల రూపాయల ట్యాబ్లెట్స్తో లేచి నడిచిన, బ్రతికిన ఇప్పుడు చూస్తూ ఉన్నారు నన్ను. తర్వాత రెండు వేల ఎనిమిదిలో పెద్ద యాక్సిడెంట్ అయింది హైదరాబాద్లో. మధ్యరాత్రిలో చచ్చిపోయినాడు అనుకున్నారు. చచ్చిపోయిన కుక్కను తీసి పడేసినట్టుగా నన్ను తీసి పడేసినారు రోడ్డు మీద. వన్ జీరో ఎయిట్కి ఎవరో ఫోన్ చేశారు. అంబులెన్స్ వచ్చి నన్ను తీసుకుపోయి పక్కనున్న హాస్పిటల్లో చేర్పించినారు, ఇమేజ్ హాస్పిటల్లో, అమీర్పేటలో. అప్పుడు వారు చిన్నగా కొర ప్రాణం ఉందంట, వారు ఏదో చేసినారు. ప్రాణము పోతుండగా తిరిగి ప్రాణం వచ్చింది నాకు. వాళ్ళు చెప్పిన సాక్షి.